V ten news కి స్వాగతం. మండవల్లి కైకలూరు నియోజకవర్గం మండల సమైక్య అధ్యక్షురాలు స్వర్ణలత అధ్యక్షతన ఎగ్జిక్యూటివ్ ప్రాజెక్టు మేనేజర్ రాజశ్రీ ఆధ్వర్యంలో మండల సమైక్య ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ సమావేశం నిర్వహణలో భాగంగా Mandavalli assistant project manager G Rajashree మీడియాతో మాట్లాడుతూ, మండవల్లి మండలం మొత్తం సంఘాలు పదమూడు వందల ఒకటి అని, అలాగే సంఘంలో ఉన్న సభ్యులు పదమూడు వేల ఇరవై ఐదు అని, మండల అన్ని కార్యక్రమాలలో మంచి స్థాయిలో ఉండేందుకు సభ్యులు అన్ని ఆర్థిక అవసరాలు మరియు కుటుంబం ఉన్నతంగా జీవనోపాధులు వృద్ధి చేసుకొనుటకు అవసరమైన ప్రణాళికలను సభ్యులకు అవగాహన కల్పించి తయారు చేయడం జరుగుతుందని ఆమె అన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు అరవై కోట్ల రూపాయలకు రుణ ప్రణాళికను తయారు చేయడం జరిగిందని, సభ్యులకు అవసరమైన రుణాలను ప్రత్యక్షంగా వారి ఖాతాలో జమ చేయడం స్వయం సహాయక సంఘం ద్వారా జరుగుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మండల సమైక్య పర్యవేక్షణలో మండల సమైక్య అధ్యక్షురాలు స్వర్ణలత, కమ్యూనిటీ లక్ష్మణస్వామి, లక్ష్మి, జి మాధవి, మేరీ బాయమ్మ అకౌంటెంట్ అన్నారు. కంప్యూటర్ ఆపరేటర్, ఏరియా కోఆర్డినేటర్ భూషణం గారి సహాయ సహకారాలతో విధులు నిర్వహించడం జరుగుతుందని తెలియజేయటకు సంతోషిస్తున్నామని ఆమె అన్నారు. మండలంలో నలభై మంది వివోఏలు ఇరవై తొమ్మిది పంచాయతీలలో పూర్తి క్రమశిక్షణతో వారి బాధ్యతలు నిర్వహిస్తున్నారని ఆమె అన్నారు. ప్రజా ప్రతినిధులు మాకు తగిన సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేయడమైనదని ఆమె అన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మాకు ఇచ్చినటువంటి అన్ని రకాల లక్ష్యాలను మేము పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం మాకు ఆర్థిక సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎన్యూమరేటెడ్ డేటా అనేది చేయించడం జరిగింది. ఎన్యూమరేటర్స్తో స్వయం సహాయ సంఘ సభ్యులు జీవనోపాధుల వృద్ధి కోసము ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నారు, వారికి ఏ నెలలో రుణాలు అవసరమవుతాయి అనే వివరాలను సేకరించడం జరిగింది. దాని ప్రకారము ఇప్పటి వరకు సంఘ సభ్యులందరికీ ఒకేసారి బ్యాంకు తీసుకెళ్ళి రుణం ఇప్పించడం జరుగుతూ ఉండేది.
అలా కాకుండా ఏ సభ్యురాలికి ఏ నెలలో అప్పు అవసరమవుతుంది, ఏ ఉద్దేశంతో అప్పు అడుగుతున్నారు, జీవనోపాధుల వృద్ధి కోసమా లేకపోతే కుటుంబంలో వివాహాది శుభకార్యాలు కానీ ఇంటి నిర్మాణాలు కానీ వేరే అవసరాల కోసమా అనేది కూడా చూసుకోవటం జరుగుతుంది. ఆ విషయంలో దానికి కూడా రుణం తీసుకోవచ్చు. మా మండవల్లి మండలంలో మొత్తం యాభై ఒక్క కోట్ల రూపాయలకి రుణాలు అడగటం జరిగింది సభ్యులు. వీటిలో మామూలుగా ముప్పై ఏడు కోట్ల రూపాయలు జీవనోపాధుల కోసము, పదమూడున్నర కోట్లు గృహ అవసరాల కోసము సభ్యులు రుణాలుగా అడిగారు. వాటినన్నింటినీ కూడా ఒకే నెలలో అని కాదు సార్, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల వరకు కూడా ఈ రుణాలు పొందుపరచుకోవడం జరిగింది. ఒక సభ్యురాలు రెండు లక్షల అప్పు అడిగి ఉన్నారు. ఒక్కొక్క సభ్యురాలు పదివేల రుణాన్ని కూడా అడిగి ఉన్నారు. ఈ పన్నెండు నెలల కాలంలో వారికి వచ్చే అవసరాలను దృష్టిలో ఉంచుకొని వారు పిల్లల చదువులు, అలాగే ఇతర అవసరాలు, ఉన్న ఇంటిని ఏదన్నా రిపేర్స్ ఇలాంటి పనులు చేసుకోవడానికి, కొత్త ఇంటి నిర్మాణాల కోసము, అదేవిధంగా పిల్లల చదువులు ఏదన్నా కాలేజెస్కి వెళ్ళటానికి, చదువుకున్న పిల్లలు ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఉండే అవసరాలు, అదేవిధంగా ఆడపిల్లలు ఎవరన్నా ఉన్నట్లయితే వారి వివాహాలు, వివాహం జరిగిన తర్వాత వారికి ఇవ్వాల్సినటువంటి పుట్టింటి నుంచి ఇవ్వాల్సినటువంటి ఫార్మాలిటీస్ కోసము, ఇలా రకరకాల అవసరాల కోసం వారు అప్పులు అడుగుతూ ఉంటారు. మాకు మా ముదినేపల్లి ఏరియా కోఆర్డినేటర్ గారు అదేవిధంగా ఈ ఎన్యూమరేటర్ డేటాని చేయటంలో సూచనలు సలహాలు ఇవ్వటం కోసం జిల్లా నుంచి డిపిఎం రామోజీ గారు రావటం జరిగింది సార్. వారి సలహాలు సూచనల మేరకు వారు కూడా పీఓఎస్తోనూ ఎన్యూమరేటర్స్తోనూ మాట్లాడటం జరిగింది. ఎన్యూమరేటర్స్కి పని ప్రారంభించే ముందు రెండు రోజులు మండల సమైక్యలో శిక్షణ ఇవ్వటం జరిగింది. ప్రణాళిక పూర్తి చేయటం జరిగింది. దీని ప్రకారము ప్రతి నెల వారు ఏ సభ్యురాలు ఏ సంఘము ఎంత లోన్ అడిగారు అనేది ఆన్లైన్ డేటాలో నమోదు చేశాం కాబట్టి దాని ప్రకారము వారు ఆటోమేటిక్గా ఎంసీపీ అనేది అంటే సూక్ష్మ ప్రణాళిక తయారు చేసుకుని మళ్ళీ బ్యాంకు నుంచి అవకాశం ఉన్నంత వరకు వారి పొదుపుల నుంచి మొదట అప్పు తీసుకోవడం జరుగుతుంది. మా మండల సమైక్యలో ఉన్న పదమూడు వందల సంఘాలకి నలభై ఒక్క కోట్ల రూపాయలు పొదుపుగా ఉంది. దీని నుంచి ఇప్పటికీ పది కోట్ల వరకు రుణాలు తీసుకున్నారు వాళ్ళు, వారు దాచుకున్న పొదుపు నుంచి వారే. అది కాకుండా ఇంకా ముప్పై కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ అమౌంట్ను కూడా మొదటగా ఉపయోగించుకున్న తర్వాత మాకు గ్రామ సంఘాల్లో ఉన్న డబ్బును కూడా వారికి అప్పుగా ఇవ్వటం జరుగుతుంది. మండల సమైక్య నుంచి కూడా గ్రామ సంఘాలకి సిఐఎఫ్ రూపంలో అప్పులు ఇవ్వటం జరుగుతుంది సార్. మా మండల సమైక్యలో ఇంచుమించుగా రెండు కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉంది. ఈ రెండు కోట్ల రూపాయలని కూడా మేము నలభై గ్రామ సంఘాలకి ఎవరైతే రేషియో ప్రకారం ప్రతి నెల అమౌంట్ వాళ్ళకి పూర్వం ఇచ్చినటువంటి అప్పుల్ని తీర్చడం జరుగుతుందో వారందరికీ తీర్చిన తదుపరి నెలలోనే కొత్త అప్పులు మంజూరు చేయటం జరుగుతుంది. దీని తర్వాత స్త్రీనిధి రుణాలు ఇస్తాం సార్. స్త్రీనిధి పోయిన సంవత్సరం గడిచిన సంవత్సరంలో ఎనిమిది కోట్లు టార్గెట్గా ఇచ్చారు. ఈ ఆర్థిక సంవత్సరంలో పదకొండున్నర కోట్లు మాకు స్త్రీనిధి టార్గెట్ ఇచ్చి ఉన్నారు. ఈ టార్గెట్ మొత్తము మేము పూర్తి చేసుకోగలుగుతాం సార్. ఈ స్త్రీనిధి కూడా అయిన తర్వాత ఆ నెలలో ఆ గ్రామ సంఘాలకి ఇచ్చే లక్ష్యం ప్రకారం ఇచ్చిన తర్వాత మిగిలిన అవసరాల కోసము బ్యాంకుల నుంచి అప్పులు తీసుకోవడం జరుగుతుంది. ఈ మండలంలో మొత్తం ఎనిమిది శాఖల వరకు మాకు అడాప్టెడ్ బ్యాంకులుగా ఉన్నాయి. అడాప్టెడ్ విలేజెస్ తీసుకొని ఈ ఎనిమిది శాఖల్లోనూ కూడా బ్యాంకుల్లోనూ మా వాళ్ళు రుణాలు తీసుకోవడం జరుగుతుంది. ఒకప్పుడు ఎస్హెచ్జి ఉమెన్స్ బ్యాంకులకి వెళ్ళి అప్పుల కోసము పడిగాపులు పడే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు బ్యాంక్ వారే స్వయం సహాయ సంఘాల యొక్క క్రమశిక్షణ చూసి ముందుగా V ten news channel వారికి, సిబ్బందికి, యాజమాన్యానికి అందరికీ నా ధన్యవాదాలండి. నా పేరు రాజశ్రీ. నేను మండవల్లి మండలంలో ఏపీఎంగా, వెలుగు ఏపీఎంగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ మండలానికి వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు నేను నిడమర్రు మండలంలో ఏపీఎంగా వర్క్ చేశాను. ఈ మండలానికి వచ్చిన దగ్గర నుంచి కూడా నేను నాకు ఇచ్చినటువంటి లక్ష్యాలను సాధించడంలో ప్రథమ స్థాయిలో ఉండటానికి అన్ని రకాలైనటువంటి విధంగాను కృషి చేయడం జరుగుతూ ఉంది. జిల్లాలో ఉన్న మండలాల్లో బెస్ట్ ప్లేస్లో నా మండలం ఉండాలి అనే విధంగా వర్క్ని చేసుకోవటం జరుగుతుందండి. నేను ఎక్కడ పనిచేసినప్పటికీ కూడా మంచి ప్లేస్లో ఉండాలి అనేది ఉద్దేశంతో చేయటము, నేను పనిచేసే మా కమ్యూనిటీకి వారికి అందవలసిన అన్ని రకాలైన సేవలు, ఆర్థిక సేవలు, అలాగే సూచనలు, వారు ఎప్పుడు ఏ పని చేసుకోవాలి అనే విషయాలను వివరంగా తెలియచేయటము. అదేవిధంగా మాకు ఈ మండలంలో మొత్తం ఇరవై తొమ్మిది పంచాయతీలు ఉన్నాయి సార్. నలభై గ్రామ సంఘాలు ఉంటాయి. నలభై గ్రామ సంఘాల్లో నలభై మంది విఓఎస్ పనిచేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ముప్పై నుంచి యాభై గ్రూపుల వరకు వారు సంఘాలకి విధులు నిర్వహించడం జరుగుతుంది. ఈ మండలంలో నలుగురు సీసీలు ఉన్నారు, నాలుగు సీసీ క్లస్టర్స్.
నలుగురు కూడా పోటీపడి పనిచేస్తారు. మా సీసీలు కూడా అందరూ కూడా మేము బాగా పనిచేయాలి అన్నట్లుగా. ఈ విషయంలో మేము మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి సూచనలు, మా ఏరియా కోఆర్డినేటర్ గారి సలహాల మేరకు పనిచేయడం జరుగుతుంది. మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఎప్పుడూ కూడా ఏ పని అయినా సరే ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా హార్షులకి మా మండలంలో సభ్యులందరూ చాలా అవగాహన కలిగి తీసుకోవటం జరిగింది. అంటే రుణ ప్రణాళికని రూపొందించడం జరిగింది. ఎన్యూమరేటర్స్ అందరూ చాలా బాగా వర్క్ చేశారు సార్. మండలంలో నూట యాభై ఏడు మంది ఎన్యూమరేటర్స్తో మేము వర్క్ చేయించడం జరిగింది. అందరూ కూడా చాలా కరెక్ట్ డేటాని నమోదు చేశారు. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి వాళ్ళు ఏదైతే సభ్యురాలు కోరుకున్నారో ఆ డేటాని మాత్రమే ఎన్యూమరేటర్స్ నమోదు చేసి మొదట ఆ సంఘం యొక్క తీర్మానంలో ఆ డేటాని రాసి దాన్ని వారి లాగిన్లో అప్డేట్ చేయటం జరిగింది. ఎన్ని ఒక్కొక్క ఎన్యూమరేటర్కి ఎనిమిది నుంచి తొమ్మిది గ్రూపుల వరకు ఇవ్వటం జరిగింది. ఆ ఎనభై నుంచి తొంభై మంది సభ్యుల్ని వారు ప్రతి మొదటి రోజున సంఘ సమావేశాలు నిర్వహించి కుటుంబ సభ్యులతో వాళ్ళు మాట్లాడి ఈ సంవత్సర కాలంలో ఆ కుటుంబ ఆర్థిక వృద్ధి కోసం ఏ పనులు చేయాలనుకుంటున్నారు, ప్రణాళికాబద్ధంగా మా వివరాలని తీసుకొని తర్వాత రోజు ఆ సంఘ సమావేశాల్లో మొత్తం అన్ని వివరాలని నమోదు చేశారు సార్. దానికి సంబంధించి ఫస్ట్ వీళ్ళు పేపర్ వర్క్ కూడా చేసుకున్నాకనే ఆన్లైన్ డేటా నిర్వహించడం జరుగుతుంది. ఈ విషయాల్లో అందరూ కూడా మా విఓఎస్ విఓఎస్ వర్క్ చేస్తున్నప్పుడు సీసీలు మానిటరింగ్ చేయడం జరుగుతుంది. మేము ఫీల్డ్లోకి వెళ్ళి కూడా ప్రతి ఎన్యూమరేటర్ ఎలా పనిచేస్తున్నారు అనేది కనీసం ఒక్కొక్క సీసీ గారి క్లస్టర్లో ఆరు గ్రామ సంఘాలని తనిఖీ చేసుకోవడం జరిగింది. కోగలుగుతాం సార్. ఈ స్క్రీనింగ్ కూడా అయిన తర్వాత ఆ నెలలో ఆ గ్రామ సంఘాలకి ఇచ్చే లక్ష్యం ప్రకారం ఇచ్చిన తర్వాత మిగిలిన అవసరాల కోసము బ్యాంకుల నుంచి అప్పులు తీసుకోవడం జరుగుతుంది. ఈ మండలంలో మొత్తం ఎనిమిది శాఖల వరకు మాకు అడాప్టెడ్ బ్యాంకులుగా ఉన్నాయి. అడాప్టెడ్ విలేజెస్ తీసుకొని ఈ ఎనిమిది శాఖల్లోనూ కూడా బ్యాంకుల్లోనూ మా వాళ్ళు రుణాలు తీసుకోవడం జరుగుతుంది. ఒకప్పుడు ఎస్హెచ్జి ఉమెన్స్ బ్యాంకులకి వెళ్ళి అప్పుల కోసము పడిగాపులు పడే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు బ్యాంకు వారే స్వయం సహాయ సంఘాల యొక్క క్రమశిక్షణ చూసి వారే వచ్చి అప్పు ఇస్తాము అనే పరిస్థితి మా సంఘాల వారు తెచ్చుకోవటం అనేది, ముఖ్యంగా మా మండలానికి బ్యాంకర్స్ రావటం, వారు ప్రత్యక్షంగా మేము అప్పు ఇస్తాము, ఇంత ఈ ఇన్ని సంఘాలకి ఈ నెలలో క్లియర్ అయిపోయిందని బ్యాంకు వారే మా దగ్గరికి రావటం అనేది మా సంఘ సభ్యులకు ఉన్న క్రమశిక్షణకి నిదర్శనం సార్. ఈ విషయంలో వారి సిబ్బందిగా మేము చాలా గర్వపడతాము.
ఎప్పుడు కూడా మా సిబ్బంది ఏ విధమైన అవకతవకలకి పాల్పడటం కానీ, గతంలో కొన్ని అభియోగాలు కూడా ఈ మండలంలో కొన్ని సందర్భాల్లో కొంతమంది పాత్రికేయుల నుంచి, ఇతరుల నుంచి రావటం జరిగింది. అవన్నీ కూడా మేము అవాస్తవాలని తెలియచేస్తున్నాము. కొంతమంది కొన్ని రకాలుగా అనుకుని ఉండొచ్చు. మొన్న ఎన్యూమరేటర్స్ డేటా చేస్తున్నప్పుడు కూడా కొంతమంది పాత్రికేయులు కూడా మమ్మల్ని అడిగి ఉన్నారు, అంటే యాభై లక్షలు అడిగినా ఇస్తారా అని. ఒక సభ్యురాలు యాభై లక్షలు అడగాలి అంటే దానికి తగినటువంటి ఆదాయ మార్గం అనేది ఉండాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక్కొక్క సభ్యురాలు ఐదు లక్షల వరకు కూడా అప్పు తీసుకునే అవకాశం ఎస్హెచ్జి నుంచి పొందుతున్నారు సార్. సిఏఎఫ్ నుంచి, అలాగే బ్యాంకుల నుంచి, స్త్రీనిధి నుంచి, వాళ్ళ అంతర్గత అప్పులు సో ఏడు రకాలైనటువంటి అప్పులను తీసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలు అయినట్లయితే ఉన్నతి ద్వారా స్త్రీనిధిని వారికి వడ్డీ లేకుండా ఇవ్వటం జరుగుతుంది. అసలు నామ మాత్రం వడ్డీ కూడా లేకుండా సున్నా వడ్డీతో ఎస్సీ ఎస్టీ సభ్యులకు కూడా అప్పులు ఇవ్వటం జరుగుతుంది. మన మండలంలో ఆ విధంగా పోయిన గడిచిన ఆర్థిక సంవత్సరంలో రెండు కోట్లు ఇవ్వటం జరిగింది వారికి కూడా. అలాగే నలుగురు సభ్యులకి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల కోసం, ఒకరు ఫోటో స్టూడియో కోసము, అట్లాగే అంటే డ్రోన్ కెమెరా అవి కూడా తీసుకునేవారు, ఫంక్షన్స్ అవి కూడా కవర్ చేయటానికి. ఇద్దరు సభ్యులు లైవ్ స్టాక్ అనగా కోళ్ళని పెరటి కోళ్ళుగా పెంచి పుంజులు పెట్టలు బయటికి అమ్ముతూ జీవనోపాధి చేసుకునే వారికి, ఒకరు చికెన్ షాపు కోసము.